There's one more thing sir.
Yes.
నాకు ఫారెన్సిక్ నుంచి ఒక ఫుల్ టైం మెంబర్ కూడా ఈ టీంలో కావాలి.
సి రితిక, ఇదొక అనఫిషియల్ ఇన్వెస్టిగేషన్. ఎఫ్ఎస్ఎల్లో ఉన్న ఎనిమిది మంది ఫోరెన్సిక్ నిపుణులతోనే ఈ జిల్లాలో అన్ని కేసుల్ని మేనేజ్ చేస్తున్నాం. నన్ను అడిగితే ఈ కేసులో ఒక వ్యక్తిని మాత్రమే నేను అసైన్ చేయగలుగుతాను. కానీ నీకు ఆ పేరు ఇష్టం లేకపోవచ్చు రితిక. మన మెడికో లీగల్ అడ్వైజర్ శామ్యూల్ జానే ఆ పేరు.
ఆఫీసు నుంచి వచ్చి నేను నా భార్య భోంచేసి పడుకున్నాం. రాత్రి తలుపు కొట్టే శబ్దం విని ఎవరాని వచ్చి చూస్తే నా వైఫ్ తలపై ఐరన్ రాడ్తో బలంగా ఒకడు కొట్టాడు. వాడు మాస్క్ వేసుకుని ఉన్నాడు. ఇప్పటికే వంద సార్లు ఈ విషయం మీతో చెప్పాను. నేను అడ్డుకుందాం అనుకున్నా, నేను ఆపాలనుకున్నాను. వాడు నా తలను గోడకేసి కొట్టాడు. నేను స్పృహ తప్పాను. స్పృహ వచ్చి నేను చూడగానే నా భార్య చనిపోయింది. ఇంట్లో దొంగతనం కూడా జరిగింది. And this is my statement.
మీ భార్య ఇంతకు ముందు మీ మీద పెట్టిన డొమెస్టిక్ అబ్యూస్ కేసుని నేనే సాల్వ్ చేశాను. అది మీకోసం. మీరిప్పుడు చెప్పేవన్నీ అబద్ధాలని మీకు నాకు తెలుసు.
నిరూపించగలరా? నువ్విప్పుడు నేను అన్నదానిలో తప్పుందని నిరూపించగలవా? లేదంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా ఆధారం చూపించగలవా? ఈ రెండూ నీ వల్ల కాకుంటే ఈ విషయం కాని బయటికి తెలిస్తే నేను నీకు సుపీరియర్, నువ్వు నాకు సబార్డినేట్ అవుతావు.
వీడికి ప్రూఫ్ కావాలంట.
ఏమైందయ్యా?
వాడే సార్, నాకు ఖచ్చితంగా తెలుసు. ఏ డాక్టర్ అయినా వాడి తలకు తగిలిన దెబ్బను చూసి వాడంతటా వాడే చేసుకున్నాడా లేక ఎవరైనా కొట్టారా నేను ఖచ్చితంగా చెప్పగలరా? లై డిటెక్టర్ టెస్ట్ తప్పకుండా జరగాలి సార్.
వదిలేవయ్యా, అతను బైపాస్ సర్జరీ చేయించుకుని పేస్ మేకర్ పెట్టించుకున్న హార్ట్ పేషెంట్ అయ్యా.
మన లై డిటెక్టింగ్ అప్లికేషన్ ఇస్తే దానికి పాల్గొనడానికి ఫిజికలీ అన్ఫిట్ అని ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని కోర్టులో ఇచ్చేస్తాడు, అంతే.
దానికి ఎలాంటి అవసరం ఉండదనుకుంటాను.
హాయ్ శామ్, ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా?
బాగా బోర్ కొడుతోంది, అందుకే ఒక పాత ఫైల్ తీసి చదివాను. ఇప్పుడే వస్తాను.
టెన్షన్లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందా?
లేదు.
ఇది పేస్ మేకరా లేక ఐసీడీయా?
ఐసిడి.
కూర్చోండి సార్, కొంచెం మాట్లాడాలి. ఇది ఇంప్లాంట్ ఎక్కడ చేశారు?
లిసీ హాస్పిటల్.
సార్, ఇక లై డిటెక్టింగ్ టెస్ట్ అవసరం లేదని నా ఉద్దేశం. ఇతను తన సొంత ఖర్చుతో ఒక లై డిటెక్టర్ని తన బాడీలో ఇంప్లాంట్ చేసుకున్నాడు. దాంతో సార్ హార్ట్ బీట్ కాన్సిడెంట్గా పేస్ మేకర్లో రికార్డ్ అవుతుంది. మర్డర్ జరిగే టైంలో సార్ హార్ట్ బీట్ అన్కాన్షియస్గా ఉన్న ఆ వ్యక్తిదా లేక ఒక కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ క్రైమ్ చేస్తున్నప్పుడు స్పీడ్గా మూవ్ అయిన దాందా అనేది మనం చెక్ చేయాలి. అప్పుడు తెలిసిపోతుంది ఎస్పీ గారి స్టేట్మెంట్ నిజమా లేక అబద్ధమా అని. వాటర్ తాగండి. Hello Raju sir. Okay, yeah నేను తప్పకుండా రేపే వస్తాను. Okay sir. అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు సార్?
ఎవరి దగ్గరైనా ఏఆర్ గన్ ఉందా? రే, ఒకప్పుడు నీ దగ్గర కూడా ఏఆర్ గన్ ఉండేది కదరా.
ఉదయాన్నే ఏంటి గనుల గురించి డిస్కషను?
ఈ టీం పనికి మాలిందిరా శ్యామ్. అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏం లాభం రా. వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాఠాలు నేర్చుకోవాల్సిందే.
ఆ, ఏంట్రా అప్పుడే వచ్చావు?
కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి, కొత్త కేసు వచ్చింది. అన్నట్టు సేవియర్ ఎక్కడా?
వాడు సురేష్ గిన్నెలు తీసుకొని వంట చేయడానికి వెళ్ళారా?
ఈ ఎపిసోడ్ లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్. చాలా టేస్టీగా ఉండే మేక గోట్ గోట్ టొమాటో ఆనియన్ అన్ని మిక్స్ చేసిన వంటకం. And it's really tasty yummy.
Save, ఒక నిమిషం.
ఇలా చూడు, ఇది నీకు కాదు, వేరే ఇస్తాను. ఇది నాన్న చేత తినిపించి షార్ట్ తీయాలి, అర్థమైందా? ఓకే నాన్న.
సరే కానీ
ఆ
సేవియర్,
రే కాస్త ఆగరా, నీకు ఇస్తాను.
విషయం అది కాదు, దాన్ని వాడికి ఇచ్చేసిరా, కొంచెం మాట్లాడాలి.
ఇదిగో పట్టుకో, అది కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టు.
నేను పీజీ ఫినిష్ చేసి మెడికల్ లైన్లో కొంతకాలంగా తిరుగుతూ ఉన్నాను కదా, నాకు ఒక మర్డర్ ఇన్వెస్టిగేషన్లో పోస్టింగ్ దొరికిందిరా. ఇక్కడే మనూర్లోనే.
సూపర్ రా.
టీం లీడ్ చేస్తోంది ఎవరో తెలుసా?
ఎవరు?
Ritika Xavier I P S.
Thank you teacher. వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారా?
ప్రైమరీ అన్ని తీసుకున్నాను మేడం. Let's see. ఆ కారులో వచ్చింది శామ్యుల్ గారే కదా, medical legal adviser?
Commissioner recommendation.
Oh.
Will see. నేను ఫారెన్సిక్ నుంచి ఇంకొకరు కూడా కావాలని రిక్వెస్ట్ చేశాను, చూద్దాం.